క్రైస్తవ మతాన్ని వీడి మరలా హిందూ ధర్మంలోకి మా స్వగృహానికి పునరాగమనం అవ్వాలనేటువంటి కోరికతోటి
అందరికీ నమస్కారం అండి. మామిడికుదురులో హిందూ సమ్మేళన కార్యక్రమం జరిగింది. దానిలో భాగంగా ఈ కార్యక్రమంలో క్రైస్తవం నుంచి హిందూ ధర్మంలోకి ఒక కుటుంబం రావడం జరిగింది. వచ్చిన వ్యక్తి ఆయన పెయింటింగ్ వేస్తారంట. ఆయన రామాలయానికి పెయింటింగ్ వేసిన తర్వాత.
రంగులు వేయడానికి వెళ్ళడం జరిగింది. రంగులు వేసిన తర్వాత ఇదేమన్నా మభ్యపెట్టడానికో, వేరే వాళ్ళని విమర్శించడానికో, వేరే వాళ్ళని అవమానపరచడానికో చెప్పట్లేదు. రంగులు వేసి ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ రాత్రి శ్రీరామచంద్రుడు కలలోకి వచ్చి నాకు నిద్ర పట్టకుండా చేశాడు ఆ స్వామి అని చెప్పేసినటువంటి ఆ దంపతులు ఈరోజు మన ముందుకు వచ్చారు. క్రైస్తవ మతాన్ని వీడి మరలా హిందూ ధర్మంలోకి మా స్వగృహానికి పునరాగమనం అవ్వాలనేటువంటి కోరికతోటి ఆ దంపతులు కూడా చాలా ఆనందంగా ఉత్సాహంగా మన మధ్యలోకి వచ్చి ఉన్నారు. శ్రీ నాగాపతుల శేష్ కుమార్ గారు, అలాగే శ్రీమతి వెంకటలక్ష్మి గారిని సాధారణంగా స్వామీజీ వారిని, అలాగే శ్యామ్జీ గారిని అభ్యర్థిస్తూ వారిని తిరిగి పునరాగమనం చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను. చప్పట్లు కొట్టండి శ్యామ్జీ. ఇదే విధంగా ఎవరైతే మన బంధువులు, మన స్నేహితులు, మన పరిచయస్తులు తెలుసో తెలియకో మతం మారినట్లయితే మన దైవభక్తి, దైవశక్తి తెలుసుకుని పునరాగమనం కావాలనేటువంటి కోరిక ఉన్న ప్రతి హిందువు కూడా ప్రతి హిందువు స్వాగతం పలకాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మనం ఎప్పుడు ఎప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి పూజ శ్రీధర్ స్వామి యొక్క.